థంబ్నెయిల్ మీరు చూశారు, ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. గుడ్ ఫ్రైడేలో మనం చాలా చాలా విషయాలు చెప్పుకుంటాము, కానీ ఇప్పుడు ఒక శ్రేష్టమైన అమూల్యమైన విషయాలు ఇప్పుడు ధ్యానించబోతున్నాం. చాలా జాగ్రత్తగా విందాం. ఫస్ట్, యేసు ప్రభు వారి యొక్క డెత్ అది సూపర్ న్యాచురల్ పవర్ అని అనటానికి గుడ్ ఫ్రైడే అంటే శుభ శుక్రవారమున చేసిన త్యాగములో ఉన్నటువంటి నగ్న సత్యాలు. అంటే ప్రపంచానికి, అంటే యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళకి, నమ్మన వాళ్లకు కూడా నమ్మబుద్ధి అయ్యేటువంటి సంఘటనలు ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఇప్పుడు మనం ఒక 4 సూపర్ న్యాచురల్ ఈవెంట్స్ చూడబోతున్నాం. అవి యేసు ప్రభు వారు సిలువ వేసిన సన్నివేశంలో జరిగిన విషయాలు. ఇప్పుడు మనకు వాక్యం చదువుకుందాం. మార్కు సువార్త 15వ అధ్యాయము 25 నుంచి 33 వచనాల్లో మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతా చీకటి కమ్మును అని రాశాడు అక్కడ. ఇది చాలా మంది నమ్మలేదు. ఇది చాలా చాలా సూపర్ న్యాచురల్ ఈవెంట్ గాను, ఒక ఆలోచనాత్మకమైనటువంటి ఈవెంట్గా ఈ ఫస్ట్ పాయింట్ని మనము ఇప్పుడు ధ్యానం చేయబోతున్నాం. నెంబర్ 1, దేశమంతా చీకటి కలగటం ఏంటి? సూర్యగ్రహణమా? జరగలేదు. అసలు దేశమంతా సడన్ గా చీకటి పడటం ఏంటి అనేటువంటిది అది దేవుడికి మాత్రమే అలా జరుగుతుంది, ప్రపంచంలో ఇంకెవ్వరికి అలా జరగదు. అక్కడేం జరిగిందో ఇప్పుడు దీనికి ఆధారాలు ఏంటో, శాస్త్రవేత్తలు చెప్పిన ఆధారాలు, ఆనాడు భూగోళ శాస్త్రవేత్తలు చెప్పిన ఆధారాలు చూడండి ఎలా ఉన్నాయో. AD 52 సంవత్సరంలో తల్లూస్ అనే శాస్త్రవేత్త ఇలా చెప్పాడు. Jesus outside the New Testament అనేటువంటి ఆయన రాసిన బుక్ అన్నమాట అది. ఆ బుక్ లో రాశాడు. ఈయన ఆ రోజుల్లో టాప్ శాస్త్రవేత్త. నేను కళ్ళతో చూసి ఆశ్చర్యపోయానని తన బుక్కులో ఆనాడు రాసుకున్నాడు. నిండు చంద్రుడు సూర్యునికి వ్యతిరేక దిశలో ఉన్నాడని ఈయన రాశాడు. చంద్రుడు మధ్యలో లేకుండా వచ్చిన ఈ గ్రహణము ఆశ్చర్యమని ఈ శాస్త్రవేత్త తన బుక్కులో ఆనాడు ఆయన కళ్ళతో చూసి వ్యక్తిగతంగా రాసేసి అప్పుడే పెట్టేశాడు. భూమికి సూర్యునికి చంద్రుడు అడ్డం వస్తేనే కదండి సూర్యగ్రహణం జరిగేది. ఏమీ లేకుండా సడన్ గా దేశమంతా చీకటి కలిగిందని ఈ శాస్త్రవేత్త ఇచ్చిన అమూల్యమైన విట్నెస్. మరొక సూపర్ శాస్త్రవేత్త AD 33లో 202 ఒలింపిక్స్ జరిగిందని ఈ శాస్త్రవేత్త తన బుక్కులో రాశాడు. ఈయన పేరేంటి తెలుసా? ప్లెగోన్ అనే శాస్త్రవేత్త. ఆ రోజుల్లో చాలా పేరుగాంచినటువంటి శాస్త్రవేత్త తన బుక్కులో రాశాడు. తన బుక్కులో ఏం రాశాడంటే, ఆ రోజున మిట్ట మిట్ట మధ్యాహ్నము చీకటి పడి ఆకాశంలో నక్షత్రాలు కనపడినాయి అని ఆయన బుక్కులో ఆనాడు రాసి పెట్టాడు. ఇంకేం రాశాడంటే, ఆనాడు ఒలింపిక్ లో పాల్గొన్న స్పోర్ట్స్ మెన్స్ అందరూ కూడా ఈ చీకటికి సాక్ష్యం అని రాశాడు ఆయన. మరొక అద్భుతమైన శాస్త్రవేత్త అలెగ్జాండ్రియా వాడైనటువంటి జాన్ ఫిలోఫోనస్ అనే గొప్ప శాస్త్రవేత్త కూడా దీని మీద రీసెర్చ్ చేశాడు. ఈయన 490 సంవత్సరం వాడు. ఈ చీకటి పడిన సంఘటన టిబేరియస్ కైసరస్ కాలంలో ఆనాడు జరిగిందని, అది ఒలింపిక్ జరిగే టైం అని ఈయన క్లియర్ గా ఆ బుక్ లో రాసి పెట్టుకున్నాడు. మరొక గ్రీక్ అద్భుతమైనటువంటి పేరుగాంచిన శాస్త్రవేత్త స్కాలర్ ఓరిగేనస్ ఇలా రాశాడు తన బుక్ లో. ఈ సోలార్ ఎక్లిప్ అనేటువంటిది ఆనాడు యేసుక్రీస్తు కాలంలోనే, ఆనాడు ఆయన చనిపోయినటువంటి కాలంలోనే జరిగింది, ఆనాడు మేము చూశాము అని తన బుక్కులో ఆనాడు రాసి పెట్టాడు. వాళ్ళందరూ చనిపోయారు ఇప్పుడు చెప్పిన వాళ్ళందరూ, కానీ ఆ బుక్కులు అలాగే ఉన్నాయి. ఆనాటి బుక్కులు డేట్లు సహా వేసుకొని వాళ్ళు రాయటం. ఇప్పుడు మనం ఈ విషయం చెప్పుకోవటం ఏంటంటే, bible క్లియర్గా చెప్పింది, మనం అందరం నమ్ముతాం, రైట్. కానీ లోకమంతా నమ్మటానికి పాయింట్లు అన్నమాట. నువ్వు వెళ్ళి చెప్పటానికి, నేను చెప్పటానికి పాయింట్లు. యేసు ప్రభు సిలువ వేయబడింది నిజము, ఆయన చనిపోయిన మాట నిజము, చనిపోయినటువంటి మాట నిజమని డాక్టర్లు కూడా ప్రూఫ్ చేశారు. అవి చాలాసార్లు నేను చెప్పాను, ఇప్పుడు చెప్పవసరం లేదు. సో యేసు ప్రభు వారు చనిపోయినప్పుడు జరిగిన సూపర్ న్యాచురల్ ఈవెంట్స్ని ఈ గొప్ప శాస్త్రవేత్తలు, వీళ్ళు పిచ్చోళ్ళు కాదు, వీళ్ళు తెలివి లేని వాళ్ళు కాదు, అద్భుతమైన నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, తెలివిగలటువంటి గొప్ప శాస్త్రవేత్తలు. వాళ్ళకేం పనండి చెప్పటానికి. అందుట్లో వీళ్ళల్లో కొంతమంది యేసు ప్రభు నమ్మని బ్యాచ్ ఉన్నారు. దీన్ని బట్టి మనం అవుట్ సైడ్ నుంచి కూడా తీసుకుంటున్నాము. ఈ గుడ్ ఫ్రైడేకి అద్భుతంగా వీళ్ళు గొప్ప సాక్ష్యం చెప్పారు. నంబర్ 1. నెంబర్ 2, రెండవ సూపర్ ఈవెంట్ ఏంటో తెలుసా? దేవాలయపు తెర నడిమికి చినిగింది. 3 అంగుళాలు ఉంటుంది ఆ దేవాలయపు తెర. ఈ మామూలు మా ఈ టైప్ తెరలు కాదు, 3 అంగుళాలు ఉండేటువంటి దేవాలయపు తెర నడిమికి చినిగిందని ఓ గొప్ప శాస్త్రవేత్త అయినటువంటి ప్లెగోన్ అనే సూపర్ శాస్త్రవేత్త విట్నెస్ చెప్పాడు. దేవాలయపు తెర నడిమికి చినిగింది, అది యేసు ప్రభు కాలంలో జరిగింది. ఆయన చనిపోయే రోజున సూర్యుడంతా చీకటైపోయాడు, దేశమంతా చీకటైంది ఈయన కూడా రాసి దేవాలయపు తెర గురించి చెప్పాడు ఈయన. తర్వాత ఆర్కియాలజీ సర్వేలో మరొక విషయం తెలిసింది. ఎప్పుడైతే దేవాలయపు తెర నడిమికి చినిగిందో, అంటే యెహోవా దేవుని మహిమ లోపలికి వెళ్ళినట్టుంది. ఆ దేవాలయం యొక్క ఎంట్రన్స్ అది కూడా ఆ రాళ్ళు, ఆ దేవాలయపు ఎంట్రన్స్ ఆ భాగమంతా రెండుగా చీలిపోయింది. ఒక భాగము ఈ మధ్య ఒక చోట ఆర్కియాలజీలు కనిపెట్టి ఆనాటి దేవాలయపు ఈ సగభాగము అని చెప్పేసి వాళ్ళు నిర్ధారించారు. దేవాలయము ద్వారం కూడా రెండుగా చీలిపోయింది. ఇది ఆర్కియాలజీ వాళ్ళు చెప్పినటువంటి రిపోర్ట్.
మరొక మూడవ సూపర్ ఈవెంట్ ఏంటో తెలుసా? Geological research and USA international research చేసి మూడవ సూపర్ ఈవెంట్ ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, AD 33లో ఒక పెద్ద భూకంపం ఇజ్రాయెల్లోనే వచ్చిందని, అది దగ్గర దగ్గర వాళ్ళ ఆ ప్రాంతాలకు కూడా వెళ్ళిందని, నైసియా, పాలస్తీనా, ఐగుప్తు దాకా ఇది వెళ్ళిందని, ఆ ఏరియాలో చాలా బిల్డింగ్స్ పడిపోయినాయని, అది AD 33లోనే జరిగిందని ఈ జియాలజికల్ రీసెర్చ్లో తేలింది. దానికి ఇప్పుడు కూడా భూగర్భంలో పొరల్లో ఆనవాళ్లు అలాగే పొరలు పొరలుగా ఉన్నాయని, ఆ మట్టిని దాన్ని రీసెర్చ్ చేస్తే భూకంపం వచ్చినట్టు, ఇది AD 33లో వచ్చినట్టు నిర్ధారణ అయింది. అంటే యేసుప్రభు చనిపోయినప్పుడు పెద్ద భూకంపం వచ్చిన మాట నిజమని ఇక్కడ ఈ సూపర్ న్యాచురల్ ఈవెంట్లో మనము మరొకటి చూడగలుగుతాం. మరొక నాలుగవ సూపర్ ఈవెంట్ ఏంటంటే, యేసు ప్రభు వారు చనిపోయినప్పుడు ఆ ప్రాంతంలో చాలా మంది పరిశుద్ధుల సమాధులు తెరవబడి వాళ్ళు లేచి ఆ వీధులు నడిచారే. ఆ వీధులు నడిచినటువంటి మాట చాలా మంది చూశారు. ప్లస్ ఒక గొప్ప చరిత్రకారుడు జోసెఫస్ అనేటువంటి ఆయన ఒక గొప్ప చరిత్రకారుడు, ఈయన యూదా చరిత్రకారుడు. ఈయనకి యూదులు ఆ ఏరియాలో బంధువులు కూడా ఉన్నారు. వాళ్ళు చెప్పిన I witness ఈయన కంటిన్యూగా రాసుకుంటూ వచ్చాడు తన బుక్లో. ఆ వీధుల్లో సమాధిలోంచి తిరిగి లేచినటువంటి వాళ్ళందరూ కూడా బంధువులు బంధువులు కలుసుకున్నారు, వాళ్ళు నాకు చెప్పారు అని ఈ జోసెఫస్ యూదా చరిత్రకారుడు కూడా ఈ విషయాన్ని రాసి, చనిపోయినప్పుడు చాలా మంది సమాధుల్లోంచి లేవటం అది I witness. యేసుక్రీస్తు ప్రభు వారు సమాధిలోంచి లేవటం టాపు. అయితే I witness కావాలిగా, మనుషులు లేవటం ఏంటి అసలు? యేసు ప్రభు వారు దేవుడు లేచాడు, మనుషులు లేచారు, ఇది గొప్ప I witness, ఇది జరిగిందని జోసెఫస్ రాశాడు. అదే వాక్యం చెప్తుంది 1 కొరింథీ 15:23లో, యేసు వచ్చినప్పుడు ఆయన వారందరూ లేతురని చెప్పాడే. అవును, మనమందరము లేస్తాము ఆర్భాటముతో, ప్రధాన శబ్దముతో, దేవుని బూరతో పరలోకము నుంచి ప్రభు దిగి వచ్చినప్పుడు క్రీస్తునందున్న మృతులైన వారు లేస్తారు, సజీవులు కూడా లేస్తారు అని చెప్పటం ఈ పాయింట్కి నిదర్శనం. కాబట్టి ప్రియులారా, మనం ఎప్పుడు కూడా ఈ గుడ్ ఫ్రైడేకి 7 మాటలు చెప్పుకుంటా ఉంటాం. చాలా మంది చెప్పుకుంటా ఉంటారు, ఆ ప్రసంగాలన్నీ అయ్యే. నేను కూడా చాలాసార్లు గుడ్ ఫ్రైడే గురించి చెప్పాను కాబట్టి ఈ గుడ్ ఫ్రైడేకి ఒక కొత్త యాంగిల్లో చెప్పి కొత్త విషయాలు మీకు చెప్పాలని తెలియచేయడం జరిగింది. దీన్ని బట్టి మనము గుడ్ ఫ్రైడేకి నా ప్రభు చనిపోయిన మాట నిజము, ఆయన చనిపోయినప్పుడు జరిగినటువంటి ఈవెంట్స్, ఆయన దేవుడు కాబట్టి ఇలా జరిగినాయి అని మనం ప్రభుని మహింపరుస్తూ ముందుకు సాగాలని అనే ఉద్దేశంతోనే ఈ పాయింట్స్ చెప్పడం జరిగింది. ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.